అబ్జర్వ్ చేస్తాను నాకు తెలియదు, కానీ మరలా ఏడాది తిరిగేసరికి గిర్రమని మరో రచ్చ స్టార్ట్ అయింది. ఆ రచ్చ ఏంటో మనకు తెలుసు. క్రీస్తు దైవత్వాన్ని గూర్చిన గలిబిలి, యేసుక్రీస్తు వారిని గూర్చిన సరి అయిన అవగాహన లేని ఏరియా నిజాన్ని ఏరులతో సహా వారి యొక్క వ్యవస్థలలో సంస్థలలో వారు పాతుకుపోయి వారు బోధిస్తున్నది ఏరియా నిజం అనే సంగతే వాళ్ళకి తెలియక, అంటే క్రీస్తు దైవత్వాన్ని వారికి తెలియకుండానే తక్కువ చేస్తూ యేసుక్రీస్తు వారిని అన్నయ్య అని, పరిశుద్ధాత్ముని చిన్న తమ్ముడని, అంటే చిన్నన్నయ్య అని, ఇలా రకరకాల పిలుపులు పిలుస్తూ ఆయన డివినిటీ విషయంలో గందరగోళానికి గురవడమే కాదు, సంఘాన్ని గందరగోళానికి గురి చేస్తున్నారు. దీని విషయంలో డివినిటీ అనే సబ్జెక్ట్ చాలా లాంగ్ సబ్జెక్ట్, అది థియలాజికల్గా అది వీళ్ళకి తెలియదు. తెలియని వీళ్ళు మాట్లాడడం స్టార్ట్ చేసి రకరకాల ప్రకటనల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నామన్న ఫీలింగ్తో వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని డైలాగులు చెబుతున్నారు. ఆ డైలాగుల్లో ఒక డైలాగ్ ఏంటంటే, సంబంధం లేని వారు ఈ బోధన బాగా నమ్మిన వాళ్ళు అసలు ఈ ఫైట్లో, అంటే ఈ ఆధ్యాత్మిక యుద్ధంలో పోరాటంలో సంబంధం లేని కొంతమంది వ్యక్తులు తెర మీదకి వచ్చి అర నిమిషంలో ఓడించేస్తాం నడుతున్నాను. అర నిమిషంలో తేలిపోయే సబ్జెక్ట్ కాదు ఇది, అరగంట కూర్చున్నా తేలే సబ్జెక్ట్ కాదు ఇది. ఇది చాలా లాంగ్ సబ్జెక్ట్. 60 ఏళ్ళు కూర్చుని నేర్చుకున్న ఆయన దైవత్వంలో, మళ్ళీ చెప్తున్నాను, మనకు అర్థం కాని సంగతులు చాలా ఇముడు ఉన్న సంగతులు. అర నిమిషంలో ఓడిచ్చేస్తానని చెప్పిన వాళ్ళు తర్వాత ఏం చెప్పారంటే మళ్ళీ అరువు తెచ్చుకున్న సబ్జెక్టే చెప్పారు. నేను అడుగుతున్నాను, ఇది అర నిమిషమా లేదా 2 నిమిషాలు కాదు, లాంగ్ సబ్జెక్ట్. దీని మీద కూర్చుందాం, యుద్ధం కాదు, డిబేట్లు కాదు, డిస్కషన్ స్టార్ట్ చేద్దాం. పెద్దరికాన్ని గౌరవిస్తూ వాళ్ళకి నేను మనవి చేస్తున్నాను. రెండవది, కొంతమంది వాళ్ళ ఛానల్స్ని హైలైట్ చేసుకోవడానికి మన ఫొటోస్ చేసుకుంటున్నారు. మన ఫోటో చేసుకున్న కొంతమంది వాళ్ళ చేయిలు ఇలా తిప్పుతూ కొన్ని రకరకాల మాటలు అంటూ వాళ్ళ హావభావాలతో వాళ్ళు వేసిన డైలాగ్ ఏంటంటే, వీళ్ళు చికెను కొట్లో పనిచేసే పనోళ్ళంట. అంటే చికెన్ కొడతారు చూసారా, టకటకట, ఈ చికెను కొట్టే పనిచేసే పనోళ్ళట. ఈ సబ్జెక్ట్ అట వాళ్ళ ముందుకు వచ్చిన కోడి లాంటిదంట. అంటే చికెను కొట్టు ముందుకి కోడెళ్ళి తొడగొట్టిందంట, అందుకంటే ఇలా తొడ మేడ నరికేస్తారట. అంటే ఈ డివినిటీ సబ్జెక్ట్ మాట్లాడితే మాట్లాడే వాళ్ళందరూ కోళ్ళు, ఇలా చికెను కొట్టులో పనిచేసి చికెను కొట్టేవాళ్ళు అనమాట. వీళ్ళంట తొడలో మెడలు నరికేస్తారట. నేను అడుగుతున్నాను, ఒరే అబ్బాయిలు, మీకు వచ్చింది కోడో, మీ కొట్టు ముందుకు వచ్చింది పులో మీకు తెలియాలంటే వెయిట్ అండ్ సీ. మీరు ఎదురు చూడండి. మీరు కంగారు పడి యూస్ కోసం మీరు ఏం ఫొటోస్ వేసుకుని మీరు కంగారు పడి తలతిక్కల పాయింట్లు అని చెప్తే నవ్వులు పాలయ్యే రోజు మీకు దగ్గరలోనే ఉంది. అయినా మా టార్గెట్ మీరు కాదు, మీ తలకాయలు. వాళ్ళు ఆల్రెడీ టాక్స్ జరుగుతున్నాయి, మాట్లాడారు. నేను పేరు ఓపెన్గా ఎత్తుతున్నాను. సహోదరులు ఉపేంద్ర గారితో టచ్లో ఉన్నారు, మాట్లాడారు. ఆయన త్వరలో వస్తారు. ముందు ఆ తలకాయలతో మాట్లాడతాం, వాళ్ళని కూర్చోబెడతాం. ఆ తర్వాత మీరేంటో ప్రేక్షక పాత్ర చేదురుగాని రెడీగా ఉండండి. ఈ లోపల చికెన్లు, తొళ్ళు, కోళ్ళు, మెడకాయలు అంటే ఆ సబ్జెక్టుకి పులొచ్చిందో కోడొచ్చిందో త్వరలో సూదురు కానీ రెడీగా ఉండండి. ఇలా ఎగిరెగిరే చాలామందికి గాలిపోయింది. మీరు ఎగురుతున్నారు, మీకు కూడా గాలిపోతే రెడీగా ఉండండి. వీటి గురించి ఎందుకు చెప్తున్నామంటే మీకు యూస్ కావాలంటే రకరకాల విషయాలు మాట్లాడుకోండి. ఇంకిత జ్ఞానం లేకుండా ఫోటోలు వేసి దుర్బోధకులు అని టైటిల్ పెట్టడం సబబు కాదు. మేము కూడా పెట్టగలం, మాకు టెక్నికల్ టీం ఉంది, కానీ దానికి ఒక డిగ్నిటీ ఉంటుంది. దాని త్వరలో డిస్కషన్ చేద్దాం. వీటన్నిటికి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మళ్ళీ పక్క పక్కన ఇలా కుప్పుగంతులు వేస్తారు. ఏంటంటే ఎర్లీ మార్నింగ్ 6:30కే ఫోన్ చేస్తున్నారు నాకు. నేను లెగడమే చాలా కష్టం, మనకు నైట్ 3-4 అవుద్ది. 6:30కి ఫోన్ చేసి అరకొర తెలియని వాళ్ళందరూ ఫోన్ చేసి వాళ్ళు అంటారు, యేసుక్రీస్తు వారు దేవుడికి పుట్టలేదంటారా అన్నారు. పుట్టలేదని అంటున్నాం అన్నాం. అంటే వాళ్ళు మళ్ళీ మాట్లాడుతూ పుట్టాడు పుట్టాడంటే మేము పుట్టాం, పుట్టాడని చెప్తాం, మేము పుట్టాం, యేసుక్రీస్తు వారు పుట్టాడు, ఆయన మా పెద్దాన్ని అన్నాడు. మీ పెద్దన్నయ్య ఎవడో, మీకు నేర్పించిన అన్నయ్య ఎవరో, మీ ముత్తాతలు ఎవరో, మీ తాతలు ఎవరో, మీ తండ్రులు ఎవరో, మీ ఆత్మీయులు ఎవరో, మీ టీచర్లు ఎవరో, మీ గురువులు ఎవరో, మీ యొక్క సోకాళ్ళ బోధకులు ఎవరో అందరు రెడీగా ఉండని చెప్తున్నా. ఈ లోపల కంగారు దేనికి 6:30 ఫోన్ చేసేసి నేను అడుగుతున్నాను, వెయిట్ చేయండి, అన్నిటికీ సర్దుబాటు కాలం త్వరలోనే ఉంది. కాబట్టి అర నిమిషమా 60 సంవత్సరాల? రెండవది కూడా చెప్పండి పూల, వెయిట్ అండ్ సీ, చూద్దాం. మీలాగా మాట్లాడేంత ఖాళీ లేదు, కానీ ప్రతి దానికి ఒక టైం ఉంది. ఫోటో చేసుకుంటారు, ఈ లోపు సంబరాలు చేసుకుంటారో, టైటిల్ వేసుకుంటారో, ఏం వేసుకుంటారో వేసుకోండి. వీటన్నిటికీ లవ్ ఫీస్ట్ త్వరలోనే ఉంది. సరే.